ప్రెజెంట్ నేషనల్ లెవెల్లో సూపర్ ఫామ్ లో ఉన్న బ్యూటీ రష్మిక మందన్న. వరుసగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్స్ తో సత్తా చాటుతున్న ఈ బ్యూటీ రీసెంట్ సక్సెస్ ల విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ సిమిలారిటీ కనిపిస్తోంది. ఏంటా పాయింట్ అనుకుంటున్నారా? అయితే watch this story.
Pan India sensation Rashmika Mandanna వరుస విజయాలతో సూపర్ ఫామ్లో ఉన్నారు. అయితే ఈ సక్సెస్ల విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ సిమిలారిటీ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంటోంది. రష్మిక కెరియర్లో బిగ్గెస్ట్ హిట్స్ గా నిలిచిన సినిమాల నిడివి గురించి చర్చ జరుగుతోంది. రణబీర్ కపూర్కు జోడీగా నటించిన యానిమల్ సినిమాతో సెన్సేషనల్ హిట్ అందుకున్నారు నేషనల్ క్రష్. ఈ సినిమా దాదాపు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నిడివితో ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. సంచలన విజయాన్ని సాధించడంతో పాటు వసూళ్ల పరంగా వెయ్యి కోట్ల మార్కుకు చేరువైంది యానిమల్. ఇండియన్ స్క్రీన్ మీద ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసిన పుష్ప టూ కూడా లెంతీ రన్ టైంతోనే ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. మరి ఈ సినిమా ఎక్స్టెండెడ్ వర్షన్ మూడు గంటల నలభై ఒక్క నిమిషాల రన్ టైంతో రిలీజ్ అయింది. ఈ మూవీ ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా చరిత్ర సృష్టించింది. తాజాగా కుబేరా విషయంలోనూ ఇదే మ్యాజిక్ రిపీట్ అయింది. మూడు గంటల పదిహేను నిమిషాల రన్ టైంతో ఆడియన్స్ ముందుకొచ్చిన కుబేరా వసూళ్ల సునామీని సృష్టిస్తోంది. ఈ సినిమాలో రష్మిక స్క్రీన్ టైం తక్కువే అయినా సక్సెస్లో ఆమెకు కూడా మాక్సిమం షేరుంది అంటున్నారు క్రిటిక్స్.